Prabhas Anushka జోడీకి బాక్సాఫీస్ వద్ద ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. ప్రభాస్ అనుష్క కాంబినేషన్లో బిల్లా, మిర్చి, బాహుబలి 1, బాహుబలి 2 సినిమాలు తెరకెక్కి బాక్సాఫీస్ వద్ద సక్సెస్ సాధించాయి. ఈ సినిమాలు ప్రేక్షకులను అంచనాలను మించి మెప్పించాయనే సంగతి తెలిసిందే. ప్రభాస్ అనుష్క మంచి స్నేహితులని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే బాక్సాఫీస్ వద్ద ప్రభాస్కు పోటీగా అనుష్క సినిమా రిలీజ్ అవుతుండటం హాట్ టాపిక్ అవుతుంది. ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్లో తెరకెక్కుతున్న rajasaab సినిమా 2025 ఏప్రిల్ నెల 10వ తేదీన థియేటర్లో విడుదల కానుంది. అయితే ఈ సినిమా విడుదలైన వారానికే అనుష్క నటించిన ghaati మూవీ కూడా విడుదల కానుంది. ghaati సినిమాకు క్రిష్ దర్శకుడు అనే సంగతి తెలిసిందే. ghaati సినిమాకు సంబంధించి ఇప్పటికే విడుదలైన గ్లిమ్స్కు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. ghaati సినిమా రిలీజ్ డేట్ వల్ల the rajasaab release డేట్లో ఏమైనా మార్పు ఉంటుందా అనే చర్చ సైతం సోషల్ మీడియా వేదికగా జరుగుతోంది. ghaati సినిమా యూవీ క్రియేషన్స్ బ్యానర్లో తెరకెక్కుతున్న నేపథ్యంలో ఈ సందేహాలు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. ghaati సినిమా బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్లో హిట్గా నిలుస్తుందనే చర్చ జరుగుతుండటం హాట్ టాపిక్ అవుతోంది. ప్రభాస్ అనుష్క కాంబినేషన్లో మరిన్ని సినిమాలు రావాలని ఫ్యాన్స్ భావిస్తుండగా ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. ప్రభాస్ అనుష్క పెళ్లి చేసుకోవాలని కొంతమంది ఫ్యాన్స్ కామెంట్లు చేస్తుండగా ఏం జరుగుతుందో తెలియాల్సి ఉంది. ప్రభాస్ అనుష్క క్రేజ్ మాత్రం మామూలుగా లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.